అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఉపాధి హామీ కూలీ వేతనం పెంచడం అయితే జరిగింది. MGNREGలో పనిచేస్తున్నటువంటి కూలీల వేతనాలు పెంచుతున్నట్లు కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ 2025 మార్చి 27నే ప్రకటన విడుదల చేసింది. అయితే దీన్ని 2025 సంవత్సరం ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి తెచ్చినట్లుగా ప్రకటించింది. దీనివల్ల ఎవరైతే ఈ 100 రోజుల పని ఉపాధి హామీ పనుల్లో ఎవరైతే పనిచేస్తున్నారో వారికి ఆయా రాష్ట్రాల వారీగా పెరిగిన వేతనాలు మనం చూసినట్లయితే హర్యానాలో మరి గత సంవత్సరం 374 రూపాయలు ఉంటే 400గా చేశారు. సిక్కిం 374ని 389గా చేశారు. గోవాలో 356 ఉంటే 378గా పెంచారు. కర్ణాటకలో 349 రూపాయలుగా ఉంటే దాన్ని 370 చేశారు. తర్వాత కేరళలో 349 రూపాయలు ఉంటే 369 రూపాయలుగా ఈ ఉపాధి హామీ కూలీ వేతనాన్ని పెంచారు. పంజాబు, తమిళనాడులలో 322, 346, తమిళనాడులో 319 రూపాయలు ఉంటే 336 రూపాయలుగా పెంచడం జరిగింది. తక్కువ రోజువారీ వేతన రేట్లు పెరిగినటువంటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు మనం చూసుకున్నట్లయితే అరుణాచల్ ప్రదేశ్లో 234 రూపాయలు ఉంటే 241గా పెంచారు. నాగాల్యాండ్లో 234 ఉంటే 241గా పెంచారు. హిమాచల్ ప్రదేశ్ నాన్ షెడ్యూల్డ్ ఏరియాలో 236 ఉంటే 247గా పెంచారు. లద్దాఖ్లో